లైంగిక ఆరోపణల నేపథ్యంలో గతేడాది సెప్టెంబర్లో జానీ మాస్టర్ పై నార్సింగి పోలీస్ స్టేషన్ లో కేసు ఫైల్ అయింది. ఇదే కేసులో జానీ మాస్టర్ ను పోలీసులు అరెస్ట్ చేశారు. అప్పటి నుండి కొంతకాలం జానీ మాస్టర్ చంచల్గూడ జైల్లోనే ఉన్నారు. ఈ కేసు కారణంగా ఆయనకు వచ్చిన నేషనల్ అవార్డు సైతం రద్దయింది. ఆ తర్వాత బెయిల్ పై విడుదలైన జానీ మాస్టర్ తిరిగి తన సినిమాలతో బిజీగా మారాడు. అప్పుడప్పుడు సోషల్ మీడియాలో యాక్టివ్ గా ఉంటూ రకరకాల పోస్టులు షేర్ చేస్తున్నారు జానీ. తాజాగా ఆయన ట్విట్టర్ లో ఓ సెన్సేషనల్ పోస్ట్ ని షేర్ చేశారు. నిజం తెలుస్తుంది, న్యాయం గెలుస్తుంది, మీ నిజ స్వరూపం త్వరలోనే బయటపడుతుంది, ఆ రోజు ఎంతో దూరంలో లేదు అంటూ జానీ మాస్టర్ షేర్ చేసిన పోస్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. ఫిలిం ఇండస్ట్రీ కమిటీ మెంబర్ అయిన ఝాన్సీ తాజాగా చేసిన పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఆ పోస్ట్ కి కౌంటర్ గా తాజాగా జానీ మాస్టర్ మరో షాకింగ్ పోస్ట్ ని షేర్ చేశారు. తమ సొంత లాభం కోసం కోర్టు ఆర్డర్లపై కూడా తప్పుడు ప్రచారాలు చేసేవారిని చూస్తుంటే జాలేస్తుందన్నారు జానీ మాస్టర్. ముందస్తుగా తనకు తెలియకుండా జరిగిన యూనియన్ ప్రెసిడెంట్ ఎలక్షన్స్ గురించి తాను పెట్టిన కేసుకి సంబంధించి వచ్చిన తీర్పును మీకు అనుకూలంగా నచ్చినట్టుగా మార్చి మరో కేసుతో ముడిపెట్టి పోస్టు పెడుతున్నారన్నారు. మీరేది చెప్పినా ప్రజలు నమ్ముతారనుకుంటున్నారేమో కానీ అసలు తీర్పు వివరాలు బయటకి వచ్చిన రోజున మీ నిజ స్వరూపమేంటో, దేనికోసం ఈ దుష్ప్రచారం చేస్తున్నారో అందరికీ అర్థమవుతుందని స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చారు. ఇక ఆ రోజు ఎంతో దూరంలో లేదని, న్యాయమే గెలుస్తుంది, అందరికీ నిజం తెలుస్తుంది అంటూ పోస్ట్ పెట్టారు. దీంతో అసలు ఈ వివాదంలో నెక్స్ట్ ఏం జరుగుతుందన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. జిల్లా కోర్టులో ఛాంబర్ ఆదేశాలను సవాల్ చేస్తూ Choreographer Jani Master వేసిన కేసులో Film Chamber ఆఫ్ కామర్స్ గెలిచింది. ఈ రోజే జానీ మాస్టర్ వేసిన పిటిషన్ ను కోర్టు కొట్టేసింది. దీంతో లైంగిక వేధింపుల కమిటీలో కీలకమైన సభ్యురాలిగా ఉన్నటువంటి Anchor Jhansi సోషల్ మీడియాలో ఓ పోస్ట్ పెట్టింది. ఇది చాలా కీలకమైన తీర్పుగా తెలిపింది. పనిచేసే ప్రదేశాల్లో మహిళల భద్రతకు ప్రాధాన్యతనివ్వాలని, పాష్ రూల్స్ ను అమలు చేసే సంస్థలకు సపోర్ట్ ఉందని దీని ద్వారా రుజువైందని చెప్పుకొచ్చింది. ఫెడరేషన్ ఈ విషయంలో చాలా కఠినంగా వ్యవహరించి ధర్మం వైపు నిలబడి పోరాటం చేస్తుందని తెలిపింది. దీనికి సపోర్ట్ చేస్తున్న తెలుగు చలనచిత్ర మండలికి స్పెషల్ thanks అంటూ ఝాన్సీ పోస్ట్ పెట్టింది. ఈ పోస్ట్ ను ఉద్దేశించే జానీ మాస్టర్ లేటెస్ట్ గా స్ట్రాంగ్ కౌంటర్ ఇచ్చినట్టు తెలుస్తోంది.